ఎన్నికల వేళ టీడీపీలోకి చేరికలు ఊపందుకున్నాయి. చంద్రగిరి టీడీపీ టికెట్ ఆశించిన మాట వాస్తవమేనని బాబు లోకేష్ సూచన మేరకు పులివర్తి నాని గెలుపు కోసం కష్టపడుతున్నానన్నారు Diwakar Reddy. Dollars group chairman Diwakar Reddy నిర్వహించిన ఆత్మీయ సమావేశానికి తెలుగు తమ్ముళ్లు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సమావేశానికి చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని, సతీమణి సుధారెడ్డి, కుమారుడు వినిల్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వైసీపీకి చెందిన పలువురు నాయకులు టీడీపీలో చేరారు. చంద్రగిరి కోటపై పసుపు జెండా ఎగురవేయాలని పిలుపునిచ్చారు diwakar reddy.
సారిగా ఈరోజు నేను బయట వచ్చి ఒక ఆత్మీయ సదస్సు పెట్టి చంద్రగిరిలో పులివర్తి నానన్న గారిని అత్యంత మెజార్టీతో గెలిపించాలని, రాష్ట్రంలో లోకేష్ నాయకత్వం బలంగా ఉండాలని, చంద్రబాబు నాయుడు గారు మంచి మెజార్టీ సీట్లతో సీఎం కావాలని చెప్పి ఈరోజు ఇక్కడ ఆత్మీయ సమావేశం జరగడం జరిగింది. సో కాబట్టి నా వంతు సహాయంగా ఒక ఓటు కూడా అవతల పోకుండా నా నేను కావచ్చు, నా స్నేహితులు కావచ్చు, నా బంధుమిత్రులు కావచ్చు, కాన్స్టిట్యున్సీలో ఆరు మండలాలు ఉన్నటువంటి నా యువత అందరికి కూడా నేను గైడ్ చేయడం జరిగింది. ప్రతి ఓటు కూడా తెలుగుదేశం పార్టీకే వేసి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కొన్ని అనేక కారణాల వల్ల ఇక్కడ ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం అది ఆ విధంగా జరగకుండా తెలుగుదేశం పార్టీ ఇక్కడ తెలుగుదేశంలో చంద్రగిరిలో ఇక్కడ ఎమ్మెల్యే గెలిచి చంద్రబాబు నాయుడికి మంచి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఈరోజు.